హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో మేము ఓనుగా పెంచుకుంటాము. ఎలాంటి మందులు వేయకుండా, ఎరువు కానీ మందులు కానీ ఏం వేయకుండా మేము మా ఇంట్లో మొక్కలు పెంచుకుంటాము. ఇగో అరటికాయ చెట్టు అండి. అరటికాయ చెట్టుకి చిన్న చిన్న గెల వేసింది. గెల ఇదిగోండి. దాంతోపాటు పక్కన ఇంకొక రెండు చెట్లు వచ్చినాయి. నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయ చెట్టుకైతే కొంచెం పురుగు పట్టిందండి. పురుగు పట్టి తినేసింది ఆకులని. ఎలాంటి పురుగు అంటే అసలు ఆ పురుగుని చూపిస్తాను చూడండి మీకు. మెయిన్ ఇదిగో చూడండి, పురుగు చెట్టుకి ఇలాంటి పురుగులు ఉంటున్నాయండి. ఈ పురుగు వల్ల ఆకు తినేసింది. మా ఇంట్లో చిన్న చిన్నగా మేము ఏ మందులు వేయకుండా, ఏ ఎరువు కానీ, కనీసం గులాబీ చెట్లకు కూడా మందులు కూడా మేము వేయమండి. అలా అలా పెంచుకుంటాను మా ఇంట్లో నేను మొక్కల్ని. ఇదిగోండి దానిమ్మ చెట్టు అండి. ఇదిగోండి దానిమ్మ. వర్షానికైతే చెట్టు మొత్తం కొంచెం పడిపోయిందండి మొన్న. ఇదిగోండి చిన్న చిన్న కాయలు. ఇది గోవా అండి. గోవా చిన్న కాయలు ఇప్పుడే వేస్తున్నాయి. ఇదిగోండి. సో కనీసం మేము ఏం మందులు కూడా వేయమండి మా ఇంట్లో. మేము అలా నీట్గా పెంచుకుంటాను. ఎరువు కూడా వేయను, ఒట్టి వాటర్తోనే పెరుగుతాయండి.